హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. వర్షాలు అయితే ఆగిపోయాయి కదండి, వాతావరణం అయితే అనుకూలంగా ఉంది కదా, ఎండలు అయితే కాస్తున్నాయి కదండి. ఏడు గంటలకే చూడండి ఏ విధంగా అయితే ఎండ అయితే వస్తుందో. బీరకాయ పప్పు అయితే చేద్దామని అయితే పప్పు అవన్నీ అయితే కడిగి పెట్టేశానండి. పిల్లలైతే ఇంకా రెడీ చేసే లోపు అయితే వద్దన్నారు వాళ్ళైతే. టమోటా మునక్కాయ అయితే చేసాను, అవి ఏం షేర్ చేయలేదండి మునక్కాయ టమోటా కర్రీ అయితే. ఈ పప్పు కడిగి కడిగేసాను కదండి, సాయంత్రం అయితే చేయొచ్చు అని చెప్పి ఇంకా అలా అయితే ఉంచేసాను. వాళ్ళకి మునక్కాయ టమోటా కర్రీ రైస్ అవన్నీ చేసేసి చాకోస్ అయితే వేసి అయితే ఇచ్చేసానండి. వాళ్ళైతే రెడీ అయిపోయి తినేసి వెళ్ళిపోయారు స్కూల్కి అయితే. వాళ్ళు వెళ్ళిన తర్వాత తోటకూర విత్తనాలు, పాలకూర విత్తనాలు, కొత్తిమీర అవన్నీ అయితే తీసుకొస్తే అవన్నీ అయితే వేసేసానండి. ఆ తర్వాత వంటగది క్లీన్ చేయాలని అయితే అనుకున్నాను. చాకోస్ అని చెప్పాను కదండి, రాగి చాకోస్ అయితే తీసుకొచ్చాము, అవి అయితే తినేసి వెళ్ళారు. వంటగది అంతా ఒకసారి చూడండి. ఇక్కడ ఇల్లు అయితే మాది ప్లాస్టింగ్ అయితే లేదు. ఆ గోడలకున్న ఆ సిమెంటు ఆ ఇసుక అంతా వంట చేసేటప్పుడు వండుకొని పెట్టుకుంటాం కదండి, అవన్నీ రాలి వాటి మీద పడుతున్నాయని చెప్పి ఇవన్నీ తీసేసి ఎక్కడెక్కడైతే వస్తువులన్నీ సర్దేశానండి. సర్దిన తర్వాత ఇక్కడ సిమెంట్ కలర్లో ఉండే పెయింటింగ్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇదిగోండి మునక్కాయ మునక్కాయ టమోటా కర్రీ అయితే చేశానని చెప్పాను కదా, అవన్నీ అయితే తీసేసి ఒక బాక్స్లోకి అయితే పెట్టేశానండి, గిన్నెలు అయితే తోముకోవడానికి.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే ఎక్కడెక్కడ వస్తువులు ఉన్నాయి కదా అవన్నీ తీసి ఒక బ్రష్ అయితే తీసేసుకొని వాటికున్న గోడకున్న ఇసుక రా ఇసుకంతా అట్లా బ్రష్లా బ్రష్తో ఇలా తుడుస్తుంటే ఇసుకంతా కింద అయితే పడుతుంది. ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను నేనైతే. చూడండి ఎలా అయితే వస్తుందో గోడకున్న ఇసుక, చిన్న చిన్న రాళ్ళు చిన్న చిన్న రాళ్ళుగా ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసానండి. ఇక్కడ కిటికీ దగ్గర అవన్నీ అయితే ఈ బ్రష్తో ముందుగా అయితే క్లీన్ చేసుకుంటే ఈ బ్రష్తో ఈ పెయింటింగ్ వేసేటప్పుడు అయితే అంటుకోకుండా ఉంటుంది కదా. ఇంకా ఈ బ్రష్ అయితే విడిగా అయితే ఈ బాక్స్లో అయితే వేసేసుకొని ఆ బ్రష్తో అయితే వేస్తున్నానండి. ఆ పెయింటింగ్ ఎంతవరకు అయితే వచ్చిందో అంత ఈ బారు వరకు అయితే వేసానండి, వచ్చినంత వరకు అయితే వేసాను. వేస్తునేటప్పుడు కింద పడుతూ ఉంటుంది కదండి, పడి పడినట్లు పాత క్లాత్తో తుడిచేస్తున్నానండి. ఇవంతా వే వేసేసిన తర్వాత కానీ ఇదంతా అయితే వేసాను. షింకు దగ్గర, పైన వంటగది, వంట చేసే కాడ, గ్యాస్ వెనక అవన్నీ అయితే ఖాళీ ఖాళీగా ఉన్న దగ్గర అంతా అయితే వేసేసానండి. మీకు చూపిస్తున్నాను, ఇంతవరకు అయితే వచ్చింది ఈ విధంగా వేసానని. సైడ్స్ అయితే పక్కన అయితే రాలేదండి. పెయింటింగ్ డబ్బా కూడా చిన్నది, వచ్చినంత వరకు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఆరిపోవాలి కదండి. ఇంకా బట్టలు అవన్నీ అయితే సర్దేశానండి. పిల్లలు ఎక్కడెక్కడైతే హడావుడిగా తీసేసుకొని అయితే వెళ్ళిపోతారు కదా, టైం అవుతుందని సదిరేసిన తర్వాత మా వారితో ఈ చిన్న చిన్ని పెయింటింగ్ డబ్బాలు అయితే తెప్పించానండి. ఒక ఫ్లవర్స్ లాగా వేసేద్దామని ఇవైతే వేసేసానండి. మూడు కలర్స్తో అయితే. నాకైతే డిజైన్స్ అవన్నీ అయితే రావండి. మ్యాంగోస్, ట్రీస్ అలా వేద్దామని అయితే అనుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా అయితే రాలేదు. చిన్న చిన్నగా ఈ ఫ్లవర్స్ లాగా అయితే వేసాను. ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేసేసానండి. డెకరేషన్ చేసేసిన తర్వాత ఇంకా పెయింటింగ్స్ అవన్నీ కింద పడిపోతూ ఉంటాయి కదండి, క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది కదా వంటగది అంతా. ఇంకా సోప్ వేసి అవన్నీ అయితే అయితే క్లీన్ చేస్తున్నాను ఇక్కడ. మనం ఎక్కువగా వంటగదిలోనే కదండి టైం స్పెండ్ చేసేది. ఆ వంటగది నీట్గా ఉంటే, ఇల్లు కూ ఇల్లంతా నీట్గా ఉంటే బంధువులు వచ్చినా సడన్గా ఎవరైనా వచ్చి కూర్చో కూర్చున్నా బాగుంటుంది కదండి. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసిన తర్వాత ఇందాక ఇవన్నీ అయితే తీసేసాను కదండి. తీసేసిన తర్వాత ఆ బాక్స్లో ఉన్న పేపర్స్ కూడా అంతా మార్చేసి ఆ డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ డబ్బా కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. వాటిల్లో కూడా ఇప్పుడు ఆయిల్ అయితే నింపేస్తున్నానండి. గ్యాస్ అవన్నీ అయితే తుడిచేసాను. ఇవన్నీ క్లీన్ చేసే క్లీన్ చేసేసరికి ఫోరు ఆ టైం అయితే అయిందండి. పిల్లలు కూడా వచ్చేసారు. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ ఇంకా గిన్నెలు, బట్టలు అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా క్లీన్ చేసేసాను. ఇదిగోండి ఈ విధంగా అయితే వంటగది మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. ఓ రోజు సీమంతానికి వెళ్తే ఈ బాక్స్ అయితే ఇచ్చారు. ఇలా నెట్టులాగా అయితే వచ్చిందండి. పిండి జల్లెడ పట్టుకునేది అవన్నీ అయితే అందుబాటులో ఉంటాయని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నానండి, దుమ్ము అలా పట్టకుండా. ఈ బొమ్మలు అయితే మా పాప ముందు రోజు అయితే వాష్ చేసిందండి. లోపల దూదంతా తీసేసి చాలా నీట్గా అయితే ఉన్నాయి కదా. నేనైతే ఈ విధంగా హ్యాంగర్కి అయితే తగిలిచ్చేసాను. ఇదిగోండి బెడ్షీట్లు అవన్నీ అయితే ముందు రోజు అయితే తీసుకొచ్చాము. ఇవన్నీ ఈ విధంగా అయితే సర్దేశానండి బెడ్ అంతా. ఇవన్నీ కర్టన్స్ అండి, కొత్తగా అయితే వేశాను.
పిల్లలు వచ్చేసారు కదండి, ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్కి అయితే చేయాలి కదా. ఈరోజు అయితే నేను కట్టెల పొయ్యి మీద అయితే చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ చేయక చాలా రోజులు అయితే అయిందండి. పిల్లలకి ఇంక అందరికీ మంచిది కదా చపాతీ, ఆరోగ్యానికి కూడా. కలిపేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టాను. ఉదయం పప్పు చేయాలని చెప్పాను కదా, బీరకాయ పప్పు అయితే చేసేసానండి. ఈ గోధుమ పిండి అవన్నీ కలిపి పెట్టిన తర్వాత పప్పు అయితే అవన్నీ చేసిన తర్వాత చపాతీలకైతే పామేసానండి. కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కదా. మీకు ఎంతమందికి కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటామో కామెంట్ అయితే చేయండి. నేనైతే మా చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీదే మా అమ్మగారు అయితే వంట చేస్తుందండి. ఏ వంట అయినా కానీ, దోశలైనా ఇడ్లీ అయినా అసలు కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటే ఎంత రుచిగా ఎంత టేస్ట్గా అయితే ఉంటాయండి. నాకు మ్యారేజ్ అయ్యి మా పాప పుట్టిన దాకా కూడా మా నాన్నగారు అయితే గ్యాస్ అవన్నీ అయితే తీసుకోలేదండి. మా అమ్మగారు మా పాపని బాలింతగా ఉన్నప్పుడైతే నేను కట్టెల పొయ్యి మీదనే అన్ని వంటలు అయితే చేసి పెట్టిందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి కట్టెల పొయ్యి మీద అయితే. పుల్లలు ఉండాలనే కానీ వంట అయితే నేను కూడా అయితే కట్టెల పొయ్యి మీద అయితే వంట చాలా బాగా అయితే చేస్తాను. ఈ మధ్య గ్యాసులు అవన్నీ అయితే వచ్చాయి కానీ వంట వంట అయితే ఈ కట్టెల పొయ్యి మీద చేసుకొని అసలు ఎంత టేస్ట్గా ఉంటాయండి, అసలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. వంట అయితే చేయటం అయిపోయిందండి. చపాతీలు కూడా రెడీ అయిపోయాయి.